హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. ఈరోజు అయితే మనమైతే ఆమె అయితే బయటికి పెట్టినాము. ఆమె పెట్టడానికి ఇవన్నీ మూతలు అనమాట. ఉగాది ఈరోజు లాస్ట్గా మళ్ళీ ఉగాది అయిన వారం రోజులకు మళ్ళీ చేస్తామన్నమాట. ఈ ముంతలు, మూతలు, కంచుళ్ళు అన్నీ ఇవన్నీ చేస్తున్నాం అన్నమాట. ఇవి ఉగాది కుండలు అన్నట్లు, పచ్చడి కుండలు ఇవి. ఇవన్నీ ఉంటాయన్నమాట. పచ్చడి కుండలు ఇవి. ఉగాదికి పచ్చడి కుండలు అన్నమాట ఇవన్నీ. ఉగాది స్పెషల్ పచ్చడి కుండలు. ఇవి బుడియలు అంటారు, కుండలు కాదు బుడియలు అంటారు. ఇవి చిన్నవి. ఇది మామూలుగా చిన్న ఫ్యామిలీ చేసుకోవడానికి ఇది ఒక చిన్న ఉంటుంది అన్నట్లు. అర్ధ సేరు బుడియ అంటారు దీన్ని. నలుగురు ఒక చిన్న ఫ్యామిలీ వాడుకోవడానికి. ఇందుట్లోనే పెద్ద సైజు ఉన్నాయి అన్నట్లు. 8 మంది షేరు బుడియ అని ఉంటుంది. 8 మంది వాడుకోవడానికి, 8-10 మంది వాడుకోవడానికి వస్తుంది అన్నట్లు. వాడుకోవడానికంటే ఇప్పుడు పచ్చడి చేస్తారు కదా, 8 మంది 10 మంది తావనికే ఉండయి. అంటే అర్ధ సేరు బుడియ, సేరు బుడియ, రెండు బుడియలు అన్నీ ఉంటాయి. ఉగాది స్పెషల్ కుండలు. మనం వంకాయ కర్రీ అవన్నీ చేసుకోవడానికి మళ్ళా ఇవి వేరే అటకలు మొన్న వేడి పెట్టినాం కదా, అవి అన్నట్లు ఇవన్నీ ఉంటాయి అన్నట్లు. ఆ అటకల మీద మూతలు అన్నట్లు. చికెన్ ఫ్రై చేసుకోవడానికి అటకల మీద మూతలు ఉన్నాయి. వంకాయ కర్రీ చేసుకోవడానికి అవిట్ల మీద మూతలు ఉన్నాయి అటకలవి. ముంతలు అన్నట్లు అవి పోలు ముంతలు అంటారు. పోలు ముంతలు, ముంతలు పచ్చడి దానికి అన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి చిన్న సైజు పెరుగు అటకలు అన్నమాట. ఇవి 4. ఈ కంచులు అన్నమాట ఉగాది కుండల మీద ముయ్యడానికి. ఇవి దీపంతాలు, దీపాలు పెట్టడానికి దీపంతాలు అన్నమాట ఉగాదికి. ముంతలు, మూతలు ఇట్లా. ఓకే అండి, నమస్తే, బాయ్.